మీ హస్బెండ్ సపోర్ట్ చేయడం గొప్ప విషయం. మళ్ళీ ఎంట్రీ, మళ్ళీ రీ ఎంట్రీకి కూడా.
ఆ! అవునండి. అవునవును. అంటే మేము మాట్లాడుకున్నప్పుడు ఆ!
ఎందుకు పిల్లలు వీళ్ళందరూ ఇదంతా
ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకు అని అనలేదు. ఒక్కసారి కూడా అనలేదు. ఏముంది నువ్వు చేస్తావు గదా! నువ్వు చెయ్యి, మంచిగా వచ్చినప్పుడు చెయ్యి. మేమేం మేనేజ్ చేసుకుంటాం, ఏం పర్లేదు.
మీ పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారా?
ఆహ్, మా పిల్లలు ఆహ్, పిల్లలు అంటే నేను షూట్ స్టార్ట్ చేసినప్పుడు మా అమ్మాయి ఆహ్, నైన్త్ గ్రేడ్ అనుకోండి. ఇప్పుడు Eleventh grade.
హ్మ్. ఓ
so, అది అప్పుడు ninth grade. <chuckles> So, ఆహ్, two years back start చేసాము. అప్పుడు మా అబ్బాయి ఏమో సెవెంత్ గ్రేడ్. ఇప్పుడు నైన్త్ గ్రేడ్‌కొచ్చాడు.
హ్మ్.
సో, ఆహ్, అంటే పర్వాలేదండి. వాళ్ళకి ఆ!
They can take care of themselves.
అంటే ఇప్పుడు స్కూల్ నుంచి రాంగానే కూడా నేను వర్క్ చేస్తూ ఉంటాను. మా సడెన్‌లీ మీటింగ్‌లో ఉంటాను. వాళ్ళకి ఆకలేస్తే సడెన్‌గా మీటింగ్ డ్రాప్ చేసి నేను ఏదో చేసే పొజిషన్‌లో ఉండకపోవచ్చు కొన్నిసార్లు. ఇంట్లోంచే వర్క్ చేస్తాను. కానీ కొన్నిసార్లు వెంటనే కాల్‌లోకెళ్ళాల్సొస్తుంది. వెంటనే పెట్టలేకపోవచ్చు. సో, అలాంటి టైంలో వాళ్ళకేమైనా కావాలంటే వాళ్ళు తీసుకొని వాళ్ళే ఫాస్ట్ ఫుడ్స్ చేసుకునేలాగా మైక్రోవేవ్‌లో ఎలా చేసుకోవచ్చు, ఏ గ్యాస్ స్టవ్ మీద ఎలా చేసుకోవచ్చు అని స్మాల్ స్మాల్ ఫుడ్ వాళ్ళే చేసుకుంటారు. పాస్తా, మాకరోని, చీజ్, నూడిల్స్, తర్వాత శాండ్‌విచ్‌లు, తర్వాత ఆహ్, burger with veggie patty, veggie patty frozen.
అదే అక్కడ అమెరికాలో ఏంటి మీ రెగ్యులర్ ఫుడ్
ఆ! అంటే ఆహ్, అది ఈజీ కాబట్టి వాళ్ళకి ఫాస్ట్‌గా అయిపోతుంది కాబట్టి ఆహ్, అవన్నీ చేసుకోగలరు.
అయిపోతుంది. ఇక్కడే మొదలెట్టారు అలాంటి తిండ్లన్నీ అప్పుడే.
<laughs> అవును.
హ్మ్.
సో, అవన్నీ వాళ్ళు అంటే నేను నేను వచ్చి ఏదైనా పెట్టే లోపల వాళ్ళు అవన్నీ చేసుకోగలరు. సో, వాళ్ళు చేసుకొని చి తినడం వాళ్ళకి అలా అలా అంటే వాళ్ళకి మా మీద డిపెండెన్సీ లేకుండా, మా మీద పెద్ద డిపెండెన్సీ ఏంటంటే క్లాస్ తీసుకెళ్ళి రావడమే.
Very nice. ఓ
ఆ! తీసుకెళ్ళి డ్రాప్ చేసి తీసుకురావడమే ఎక్కువ ఎక్కువ డిపె పెద్ద డిపెండెన్సీ అది. అండ్ ఎమోషనల్ సపోర్ట్ ఎలాగో అది మేము ఎనీ టైమ్ ఎనీ ఏజ్లో ఏ స్టేజ్లో ఉన్నా మేము ఇవ్వాల్సి వస్తుంది పిల్లలకి.
హ్మ్. కరెక్ట్. కరెక్ట్.
సో, అది దానికి ఏజ్తో సంబంధం లేదు. సో, అది వాళ్ళు రేపు కాలేజ్కి వెళ్ళిపోయినా మేము చేయాల్సి వస్తుంది.
అవును.
సో, వాళ్ళు అన్నీ షేర్ చేసుకొని మేము చేయాల్సి వస్తుంది. సో, అది ఇప్పుడు కూడా అలాగే జరుగుతుంది. సో, ఏంటంటే వాళ్ళు చదువుకోగలరు వాళ్ళ ఓన్గా. సో, ఇప్పుడు ఓన్లీ డ్రైవింగ్ అది కూడా మా అమ్మాయి చేస్తుంది ఇప్పుడు. ఆ, మా అబ్బాయే ఇంకా ఇంకొక టూ ఇయర్స్ పడుతుంది.
అంటే నైన్త్ స్టాండర్డ్ ఇంకా.
ఆ, ఇంకొక టూ ఇయర్స్ పడుతుంది.
Very nice.
<chuckles>
అంటే ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు ఈ సినిమా హిట్ అయ్యి మీకు రెగ్యులర్గా క్యారెక్టర్లు వచ్చేస్తే అప్పుడు ఏంటండి మీ ప్లానింగ్?
అంటే అండి నేను బ్యాలెన్స్ చేయగలను అనుకుంటున్నాను. ఆ, ఎందుకంటే ఆ, ఉంటాను, ఉం- ఉం- ఉండగలను, ఉంటాను.
అంటే ఇక్కడ ఉండాలి కదా కంటిన్యూస్ గా.
అంటే కాకపోతే ఏంటంటే నేను ఏమనుకుంటున్నాను అంటే మరీ ఏ, చిన్న చిన్న రోల్స్ కాకుండా కొంచెం సిగ్నిఫికెంట్గా కనిపించేటట్టు ఒక ఇంపాక్ట్ఫుల్గా ఉన్న రోల్స్ తీసుకుందాం అనుకుంటున్నాను.
Significant roles.
Significant significant roles అనేవి ప్రతిసారి అంత బ్యాక్ టు బ్యాక్ అంత ఇదిగా వస్తాయని, అది కూడా ఆహ్, నేను చూస్తున్నటట్టుగా ఇప్పుడు వస్తాయో లేదో తెలీదు నాకు. అంటే నేను క్రియేట్ చేయట్లేదు కాబట్టి, నేను రాయట్లేదు కాబట్టి వస్తే డిఫరెంట్. బట్ ఏంటంటే ఆహ్, అంత బ్యాక్ టు బ్యాక్ అని అనేది వస్తాయో లేదో తెలీదు. సో, అందుకని గ్యాప్ వస్తుందని అనుకుంటున్నాను మధ్యలో. సో, వెళ్ళి బ్యాలెన్స్ చేయొచ్చు అని అనుకుంటున్నాను. మేనేజ్ చేయొచ్చు. బ్యాలెన్స్ చేయొచ్చు అని.
ప్రస్తుతానికి అనుకుంటున్నారు అలాగే.
యాహ్!
అదే.
సో, అది కానీ అలా కాకుండా ఏమైనా ఉంటే అప్పుడు మేము have to take a decision అండి. వాళ్ళు రావడమా? మేము రా వెళ్ళడమా? ఏంటి? What is the thing?
America India రావడమా, ఇండియా అమెరికా వెళ్ళిపోవడం.
<laughs> అవునవును. అప్పుడు అప్పుడు డెసిషన్ ఉంటుంది. బట్ కాకపోతే I don't I don't think that is a problem అండి. I think వాళ్ళు సపోర్టివ్‌గానే ఉంటారు ఎప్పటికి. సో, ఆహ్, I think balance చేయొచ్చు. తప్పకుండా చేయొచ్చు. మా పిల్లలు గూడా వాళ్ళు ఇప్పుడు మా అబ్బాయి కూడా కొంచెం వాడు కూడా డ్రైవ్ చేసేస్తే ఇంకా ఇంకా చాలా ఈజీ అయిపోతుంది.
డ్రైవింగ్ ఒకటే ప్రాబ్లం.
వాడు ఆ! ఇప్పుడు ప్రస్తుతానికి వాడికి డ్రైవింగ్. మా అమ్మాయి దింపి తీసుకొస్తూ ఉంటుంది స్కూల్‌కు.
ఓ అక్కడ కూడా లాంగ్ డిస్టెన్సెస్ ఉంటాయి కదా ఇన్ జనరల్గా?
హ్మ్. తను కూడా స్కూల్‌కెళ్తుంది. ఆ!
ఎస్, I seen.
పర్వాలేదండి. అంటే కొంచెం మనం నడుచుకొని ఎళ్ళేటట్టుగా ఉండవు. హ్మ్.
ఉండవు ఉండవు ఎగ్జాక్ట్.
ఉండవు. సో, కానీ కార్‌లో ఎళ్ళాల్సొస్తుంది అన్ని చోట్లకి.
కరెక్ట్.
వాళ్ళు కావాల్సినవి ఏమైనా గ్రోసరీస్ వాళ్ళకి కావాల్సినవి ఏమైనా అయిపోతే వాళ్ళెళ్లి తెచ్చుకుంటారు కూడా.
ఓ ఇంకే బాగా ట్రైనింగ్ ఇచ్చారు, ప్రాబ్లం ఏం లేదు.
ఆ! సో, ప్రాబ్లమ్ ఆ! బానే ఇండిపెండెంట్‌గానే ఫస్ట్ నుంచి చూసానండి. సో హ్మ్.
Very nice, very nice. ఇప్పుడు మీరు ఇందాక మొదట్లో మాట్లాడుతున్నప్పుడు ట్రెండ్స్ చేంజ్ అయినప్పుడు మేము టుక్ ఎ డెసిషన్
హ్మ్.
అని ఒక మాట అన్నారు మీరు.
అవునవును.
ఏంటి మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన ట్రెండ్స్?
నన్ను ఇబ్బందేం పెట్టలేదండి. అంటే కాకపోతే ఏమైందంటే ఆ!
బట్ కానీ మ్యాచ్ కాని ట్రెండ్స్
అంటే ఏంటంటే ఒక ట్రెడిషనల్ ఇప్పుడు సౌందర్య గారు నేనొచ్చినప్పుడు ఏమైందంటే సౌందర్య గారు టాప్‌లో ఉన్నారు. సో, ఏమైందంటే ఆవిడ చేసే రోల్స్ లాంటివి ఆహ్, మాకు కూడా అవి క్యాస్కేడ్ అయ్యి మాకు కూడా వచ్చాయి. మేము గూడా అలాంటి రోల్స్ చ యాక్సెప్ట్ చేసేటట్టు మాకు కూడా ఆమని గారు గానియండి, వీళ్ళందరూ చేసిన రోల్స్ లాంటివి మాకు కూడా వచ్చాయి వచ్చేవి నెక్స్ట్ ఫేజ్‌లో. సో, వచ్చినప్పుడు ఆహ్, ఏమైందంటే నేను ఎండ్‌కి వచ్చేస్తున్నప్పుడు ఏమైందంటే అప్పుడు కొంచెం అది ఆ ట్రెండ్ మారి కొంచెం గ్లామరస్ వైపు వెళ్ళాల్సొస్తోంది. Even even though it is ah, traditional కొంచెం గ్లామర్‌గా ఉ ఉంటే బావుండు అనే ఒక ట్రెండ్‌కి వెళ్తోంది. వెళ్తున్నప్పుడు క్యాచ్ చేయడానికి ట్రై చేసి కొన్నిసార్లు ఏమవుతుంది క్యాచ్ చేయడానికి ట్రై చేసి కొంచెం మన మన స్టైల్ కాదు కదా!
ఇబ్బంది పడ్డా.
అంటే జనాలు కూడా యాక్సెప్ట్ చేయాలి. సో, నాకేంటంటే అది ఆహ్, క్యాచ్ చేయడము నాకు క కంఫర్టబుల్‌గా అనిపించలేదు. అది తప్పని కాదు, ఇది కాదండి. జనాలు ఒక ఎక్స్‌పెక్టేషన్ పెట్టుకున్నారు. సౌందర్య గారి తర్వాత లయ అనే పేరు ఒకలాంటి పేరు నాకు ఇచ్చారు. సో, అది నేను నిలబెట్టుకోవాలి. సో, నేనిప్పుడు ఆ ర్యాట్ రేస్‌లోకెళ్ళి నేనిప్పుడు ఇప్పుడు I don't want to damage my image అని అనిపించింది నాకు కొంచెం. సో, కొంచెం ఆహ్, ఇబ్బందిగా ఆహ్, అవుతోందేమో.
అలా అని ప్రొడ్యూసర్స్‌ని మనము మనమేమి చేయలేము కదా!
అనలేము కదా! అవును.
వా- మనం చేయలేకపోతే చేయలేమని చెప్పాలి. వాళ్ళు వేరే వాళ్ళని చూసుకుంటారు. కానీ మనం దిగి దిగి మళ్ళీ ఇలా చేయలేము, అలా చేయలేము అని కండిషన్స్ పెట్టి ఇలా చేయలేము కాబట్టి, సో ఓకే. సరే, ఎన్ని రోజులు స్విమ్ చేయగలమో చూద్దాము. I think ఈ లోపల టైం పడుతుంది పెళ్లి సంబంధాలు రావడానికి, అన్నీ చేయడానికి. సో అయిపోతు అప్పుడు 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 డెసిషన్ తీసుకుందాం అన్నట్టుగా అనుకున్నాం గానీ అది వెంటనే అయిపోయింది.
వెంటనే అయిపోయింది. మీకు. అంటే మరి అప్పుడు కొన్ని సినిమాలు ఏమైనా వదిలేయడం గట్టా జరిగిందా అలాంటివి? అలాంటి
అంటే లేదండి. అసలు నా దగ్గర కూడా రాలేదు.
ఓకే.
నా దగ్గర వరకు కూడా రాలేదు. ఒకటి రెండు ఏమైనా వచ్చినా కూడా వాళ్ళు ఆహ్, చెప్తూ ఉండగానే కొంచెం అర్థమవుతూ ఉంది. ఇది మనకు చేయలేము అని. సో హ్మ్, కానీ అప్పుడు మలయాళం చేస్తున్నాను.
హ్మ్.
లాస్ట్ వన్ ఇయర్ కొంచెం మలయాళంలో కొంచెం బిజీ అవుతూ ఉన్నా అప్పుడే. కాకపోతే ఇది ఇలా పెళ్లి సంబంధం రాగానే అన్నీ డ్రాప్ చేశాను.
అంతేలే.
Because అక్కడికెళ్ళాలి కాబట్టి డ్రాప్ చేసేసాను.
ఎగ్జాక్ట్‌లీ. అండ్ మీరు కన్నడం చ
సో మధ్యలో ఆహ్, ఈ వెళ్ళే లోపల వీసా ప్రాసెస్‌లో కొన్ని టీవీ షోస్ అన్నీ కూడా చేశానండి. కొన్ని ఆహ్, మెగా బంగారం మీకోసం అని చెప్పి, బ్లాక్ అని ఒక T V show where singers, blind people singing like Padutha Theeyaga for blind people. So అది చాలా బాగా కూడా వెళ్ళింది. సో బ్లాక్ అనే షో, ఇలా రకరకాల డాన్స్ షోస్ సితారా టీవీలో, అప్పుడు సితారా టీవీ ఉండేది.
అవును. సితార.
సో అలా అంత చేసాం అప్పుడు.
సో ఈలోగా మ్యారేజ్ అయిపోవడం, వెళ్ళిపోవడం. ఇప్పుడు మీరు అప్పుడు ఈ స్వయంవరం ఆ సినిమాలు చేసినప్పటికి ఆహ్, ఇప్పటికి సినిమా అనేది ఆహ్, మీరనుకున్న హీరోయిన్స్ ఆ ట్రెండ్స్ మారడమే కాకుండా అసలు ఇప్పుడు సినిమావే కంప్లీట్‌గా మారిపోయింది.
అవునండి. తప్పకుండా మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అసలు ఎక్కడికో వెళ్ళిపోయింది. అంటే that that visualising thing కానివ్వండి, the taking or or sound, ఆహ్, effects, everything ఎవ్రీథింగ్‌లో change వచ్చేసింది.
everything. కథ మోడలు అన్నీ మారిపోయినాయి.
అవును. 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 ప్రెజెంటేషన్, యాక్టింగ్, ఆహ్, డ్రెస్సింగ్ ఎవ్రీథింగ్ మారిపోయింది.